నా పేరు డాక్టర్ రాపోలు సుదర్శన్. నేను తెలంగాణ రాష్ట్ర అభ్యుదయ రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి పుస్తక ప్రియులందరికీ కూడా ప్రపంచ పుస్తక దినోత్సవపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. యావత్ ప్రపంచవ్యాప్తంగా పుస్తకం అనేది వచ్చాక మనం ఊహించనంతగా అనూహ్యంగా మార్పులు వచ్చేసినాయి. ఆ మార్పుల్లో నుంచి ఇవాళ ఇక్కడ వరకు మనం రాగలిగాం. పుస్తకం వల్ల మాత్రమే. మన గత మేధావులందరూ కూడా నాలెడ్జిని, జ్ఞాన సంపదని పుస్తక రూపంలో నిక్షేపించి మన వరకు కూడా అందించారు ప్రతి తరం. కాబట్టి ఆ పుస్తకం చాలా విలువైంది. పుస్తకం హస్తభూషణం, అది ఒకప్పటి మాట. కానీ ఇవాళ మన మెదడుకు మేత అని కొత్తగా చెప్పుకుంటాం. శరీరానికి ఆహారం ఎంతనో మెదడుకు పుస్తకం అంత అవసరం, అంత విలువైంది కూడా. కంప్యూటర్ యుగంలో మనం ప్రస్తుతం ఉంటున్నా పుస్తకం విలువ ఏమాత్రం తగ్గలేదు. ఆ కంప్యూటర్ గురించి పుస్తకాల రూపంలోనే ఇవాళ కూడా చదువుకుంటున్నాం. ఆ కంప్యూటర్ పనిచేసే తీరును కూడా పుస్తకం రూపంలోనే నిక్షేపంగా దాచుకుంటున్నాం. అటువంటి పుస్తకం మనకు telugu దగ్గరికి వస్తే మన భాషలో కొన్ని లక్షల పుస్తకాలు ఇప్పటివరకు వచ్చాయి. ఆ అన్ని పుస్తకాల్లో ఆబాల గోపాలాన్ని అలరించిన పుస్తకం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా అది మహాప్రస్థానం మాత్రమే. మహాకవి Sri Sri వెలువరించినటువంటి పుస్తకాల్లో ఇది తలమానికమైంది. 1930లలో Sri Sri రాసినటువంటి కవితలు 1950లో మొట్టమొదటిసారిగా అది పుస్తక రూపం ధరించింది.
ఆ పుస్తకం ఎంత విచిత్రం అంటే తెలుగులో ఇప్పటికి ఎన్నిసార్లు ముద్ర పొందిందో తెలిస్తే telugu వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. 50కి పైగా ముద్రలను పొందింది అది. అంటే అన్నిసార్లు ముద్రణ పొందిందంటే ఒక్కొక్కసారి కొన్ని లక్షల కాపీలు వేస్తే ఎన్ని లక్షలు అమ్ముడు పోయాయి. ఒక్క మాటలు చెప్పాలంటే సాహిత్యాభిమాని ఇంట్లో మహాప్రస్థానం లేకుండా ఉండదు. అంతగా పండితుల్ని, పామరుల్ని, పెద్దల్ని, పిల్లల్ని, కేవలం సాహితీవేత్తల్నే కాదు, సైన్స్ చదువుకున్న వాళ్ళని సైతం కూడా చాలా కదిలించింది మహాప్రస్థానం. అందుకే ఏ పోటీ పరీక్షలైనా ఖచ్చితంగా ఇంత విప్లవాత్మకమైన పుస్తకం పెట్టుకుంటున్నారంటేనే ప్రజల చేత ఎంత ఆకర్షింపబడింది, ప్రభుత్వం కూడా గుర్తించిన పుస్తకం ఈ మహాప్రస్థానం. ఆ మహాప్రస్థానం గురించి ఇవాళ ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా ముచ్చటించుకుందాం. కాస్త నాలుగు మాటలు చెప్పే అవకాశం నాకు లభించింది, చాలా ఆనందంగా ఉంది. ఈ పుస్తకంలో, ఈ మహాప్రస్థానం అనే పుస్తకం 1933లో మొట్టమొదటి కవిత రాశాడు. అద్భుతమైన మనకున్న పుస్తకంలో ఇది. దీంట్లో ఉన్న ఈ మొట్టమొదటి కవితను జయభేరి పేరుతో రాసింది. నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను అంటూ, నేను సైతం అన్నప్పుడల్లా ఇది Sri Sri కాదు, ప్రజా సమూహపు ముక్త కంఠంగా అంటున్నటువంటి ఆ గొంతుక మనకు కనిపిస్తుంటుంది ఆ ప్రతి స్టాంజాలో, ప్రతి పాదంలో కూడా. అంటే ఈ విశ్వవృష్టికి, ఈ విశ్వ అభివృద్ధికి, ఈ దేశాభివృద్ధికి, ఈ ప్రాంతాభివృద్ధికి ప్రతి దానికి కూడా ప్రతి ఒక్కరి శ్రమశక్తి ఉంది అని చెప్పడమే ఈ జయభేరి కవిత లక్ష్యం. చాలా అద్భుతమైన కవిత. దీని తర్వాత మొత్తం మహాప్రస్థానానికి, తెలుగు సాహిత్యానికి కూడా ఒక కిరీటప్రాయమైన శిఖరాగా మాయమైనటువంటి ఒక కవిత మహాప్రస్థానం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు, పడండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి, కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం, వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం, దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటిని దాటండి, నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి, పదండి ముందుకు, పడండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి, ఎముకలు కుళ్ళిన వయస్సు మల్లిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి, హరోం హరోం హర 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 అని కదలండి, మరో ప్రపంచం మహాప్రపంచం అంటూ సాగే ఈ కవిత ఒక మార్చింగ్ సాంగ్ లాంటిది. ఒక మిలిటరీ మార్చింగ్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా మరో ప్రపంచం వైపు మనమందరం, అంటే సమసమాజం అని ఇక్కడ అర్థం Sri Sri దృష్టిలో మరో ప్రపంచం అన్నది మనుషులంతా సమానంగా ఉండడం, కుల మతాలు లేవు, మతాలు లేవు, ఏ జాతులు లేవు, అన్నీ సమానమే అనే ఆ ప్రపంచంలోకి మనం తీసుకెళ్లడం కోసం, అది జయించడం కోసం, అక్కడే మనం ఉండడం కోసం ఆ కలగంటూ రాసినటువంటి కవిత ఇది. మనం ఎట్లా వెళ్తున్నామంటే తాసుల వలెను రేసుల వలెను ధనంజయులా సాగండి, కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమజ్వాలల బుగబుగలు అంటూ ముగించాడు ఈ కవితను అద్భుతంగా. ఆ కవిత నేటికి కూడా సంచలనంలాగే ఉంటుంది. ఇటువంటి మహాకవి అప్పటి వరకు కవిత్వము ఆకాశ మార్గంలో వెళ్తుంటే భూమార్గం పట్టించాడు. సాహిత్య లోకంలో భూకంపం పుట్టించాడు. కవిత్వానికి వస్తువు అంటే అప్పటి వరకు దేవతలో, రాజులో, ఋషులో అతీంద్రియ శక్తులు ఉన్న వాళ్ళలో ఉండేది, కానీ అది కాదు అంటూ రాసినటువంటి కవిత 1934లో రుక్కుల పేరుతో రాశాడు. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిల్ల హీనంగా చూడకు దీన్ని, కవితామయమేనో అన్ని, రొట్టె ముక్క అరటి తొక్క బల్ల చెక్క నీవేపే చూస్తుంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి, తలుపు గొల్లెం హారతి పల్లెం గుర్రపు కళ్యెం కాదేది కవిత కనర్హం, అవునవును శిల్పమనర్గం అంటూ రాసినటువంటి ఈ కవిత నాడు చాలా సంచలనం సృష్టించింది 1934 ఆ ప్రాంతం. అంటే కవిత్వానికి విషయం ఇది మాత్రమే ఉండాలనేది బద్దలు కొట్టాడు. ఆ తర్వాత బాటసారి పేరుతో రాసినటువంటి ఒక హృదయ విదారకమైన, ఒక సామాన్యుడు ఊరి నుంచి పట్టణానికి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందో బాటసారి కవితలో మనకు కనిపిస్తుంటుంది. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడు అవుతూ తిరుగుతుంటే అని ఆ కష్టాలన్నిటిని చూపించి ఎంత కష్టంగా ఉంటుందో. బాటసారి కలేబరంతో శీతవాయువు ఆడుకుంటోంది.
పల్లెటూల్లో తల్లికేదో పాడుకలలో పేగు కదిలిందని ముగిస్తాడు. అంటే బాటసారి ఈ ఉద్యోగం కోసమో దీనికోసమో పట్టణానికి వచ్చి శవంగా మారిపోయిన హృదయ విదారక దృశ్యాన్ని అద్భుతంగా చిత్రించాడు ఆ కవితలో. అట్లాగే తన గురించి రాసుకున్న కవిత నిజంగా ఇది ఒక విప్లవాత్మకమైన కవిత. 1934లో రాశాడు ఐ పేరుతో. భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం. లోకాలు భవభూతి శ్లోకాలు, పరమేష్టి జూకాలు, నా మహోద్రేకాలు, నా ఊహ చాంపేయమాల రసరాజ్యడోల, నా ఊళ కేదారగౌల, గిరులు సాగరులు కంకేలిక మంజరులు జరులు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం అనర్గళం అనితర సాధ్యమని తన మార్గం ఏదో చెప్పుకున్నాడు. ఆ మార్గం నిజంగా ఎవ్వరూ వెళ్ళలేనంత దుర్గం లాంటిదే, అనితర సాధ్యమని చెప్పింది. పర్ఫెక్ట్గా కరెక్ట్ అని మనం ఇంతవరకు చూసాం. చిన్నపిల్లల కోసం కూడా ఈ మహాప్రస్థానంలో ఒక కవిత ఉంది, శైశవ గీతి పేరుతో. పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు, ఏమీ ఎరగని పువ్వుల్లారా ఐదారేడుల పాపల్లారా అంటూ ఆరంభమై చిన్నపిల్లలను బుజ్జగిస్తూ చిన్నపిల్లల జీవితం ఎటువంటిదో అవన్నిటిని కూడా అత్యద్భుతంగా వర్ణించాడు. Sri Sri కవిత్వం, ఓ ఇంతేనా, ఓసారి Sri Sri ఒక వేదిక మీద కవిత చదువుతుంటే ఇంత చిన్నగా ఇంత సులభంగా అయితే నేను కూడా రాయగలనని ఓ కుర్రాడు లేచి అన్నాడట Sri Sri ముందు. ఆ కవితను ఒకసారి వినిపిస్తా చూడండి. పోనీ పోనీ పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్ పోతే పోనీ. ఎంత సాదా సీదాగా ఎటువంటి కష్టమైన పదం లేకుండా ఎట్లా సాగుతుంది చూడండి. రాని రాని వస్తే రాని, కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు శాపాలు రాని, తిట్లు రాట్లు పాట్లు రాని రాని, కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం, కానీ కానీ కళారవి పవి అని అతి సులభంగా చెప్పదలుచుకున్న బరువైన భావాన్ని కూడా చెప్పాడు. ఈ మహాప్రస్థాన కావ్యం మీద ఒక అభాండం ఉంది, స్త్రీల కోసం రాయలేదని. కానీ అది నిజం కాదు, అది అబద్ధం. భిక్షువర్షియసి కవితను మనం చూస్తే అది తెలుస్తుంది. దారిపక్క చెట్టు కింద ఆరిన కొంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే, ముసురుతున్న ఈగలతో వేగలేక. అంటే ఆ ముసలి చిత్రాన్ని చూపించాడు. ఇంకా చూడండి ఆ ముసలామె ఎట్లా ఉందో, ముగ్గుబుట్ట వంటి తల, అదృశ్యం కనిపిస్తుంది మన కంటికి ఆ కవిత పాదాలు చదవగానే. ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. ఎంత అద్భుతంగా ఎంత ఘోరమైన స్థితిలో ఉందో ఇంకా ఇంకా మిగతా స్టాంజాల్లో చాలా అద్భుతంగా వర్ణించాడు. ఇటువంటి కవితలు ఇంకా ఉన్నాయి ఇందులో.
ఒక తనకు నచ్చిన ఒక కవి గురించి చెప్తూ స్విన్బర్న్ అనే కవి గురించి, విషంకక్కే భుజంగాలో కదం త్రొక్కే తురంగాలో మదం పట్టిన మాతంగాలో కవి నీ పాటలు, విలయ విచల ద్విహంగాలో విలయ సాగర తరంగాలో యుద్ధం గుంజన్ మృదంగాలో కవి నీ పాటలు, షెల్లీకవనపు హల్లీసకము ఫ్రెంచి గీతుల మంచి రీతులు మోహిని గంధర్వగానం కవి నీ పాటలు, ఎర్రకాంతుల ఇనోదయం రెక్క విప్పిన రివల్యూషన్ కడలి వలపు వలపు కడలి కవి నీ పాటలు, కవి నీ గల గలన్మంగళ కళాహలాహలాహలిలో కలిసిపోతిని కరిగిపోతిని కానరాకే కదిలిపోతిని అని అద్భుతంగా చెప్పుకున్నాడు. ఆ కవిలో ఈయన అంతర్ధ్వానం అయిపోయినట్టుగా. మరో కవిత అద్వైతం చూస్తే ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే అన్న ఈ గీతాన్ని కన్యాశుల్కం అనే సినిమాలో పాటగా తీసుకున్నారు. ఇది 36లో రాసినటువంటి గీతం. అద్భుతం. ఈ మొత్తం పుస్తకంలో సామాన్యుడి గురించి చెప్పింది చూద్దాం. సామాజిక స్పృహకు నిలువుటద్దమైన ఈ కవిత వాడు శీర్షికతో రాసింది. అందరం కలిసి చేసిన ఈ అందమైన వస్తు సముదాయం అంతా ఎక్కడో ఒక్కడే వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే చూచి అన్యాయం అన్యాయం అని మేమంటే అనుభవించాలి మీ కర్మ అంటాడు. పొద్దు పొడిచి పొద్దు గడిచేదాకా ఎద్దుల్లాగు పనిచేసే మమ్మల్ని మొద్దుల్ని మొరటుల్ని చేసి ముద్దకి కూడా దూరం చేశాడు. ఘోరం ఇది, దారుణం ఇదంటే ఆచారం అడుగు దాటరాదంటాడు. భరించడం కష్టమైపోయి పనిముట్లు మేము కింద పడవైచి చెయ్యలేం, చస్తున్నాం మేము. జీవనానికి ఆసరా చూపించమంటే నోరు మూసి జోడుదీసి కొట్టి దౌర్జన్యానికి దౌర్జన్యం అంటాడు. ఇట్లా నాడు జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఘోరాలను ఇందులో అక్షరంగా మలిచి మనకు చూపించాడు. మిథ్యావాది గురించి అద్భుతంగా సాధారణంగా ఫిలాసఫర్స్ చెప్పేది, సన్యాసులు చెప్పేది, ఆధ్యాత్మికవాదులు చెప్పేదాన్ని ఎంత అద్భుతంగా చెప్పాడు. ఇది మాయ అంటావా అంటూ మిథ్యావాది కవిత శీర్షిక. మాయ అంటావా, అంతా మిథ్య అంటావా, నా ముద్దుల వేదాంతి ఏమంటావు ఏమంటావు, లోకం మిథ్య అంటావు, కనబడనిది కనబడదని, వినబడినది వినబడదని, జగతి మరపు స్వప్నం నిశ్శబ్ద ఇది మాయా మాయా మాయ అంటావు, అంతా మిథ్య అంటావు, జమీందారు రోల్స్ కారు మాయ అంటావు బాబు ఏమంటావు, మహారాజు మనీ పర్సు మాయ అంటావు స్వామి ఏమంటావు, మరఫిరంగి విషవాయువు మాయంటావు ఏమంటావు, షాపు కాలి నుదుటి చెమట కూలివాని గుండె చెరువు, బిచ్చగాని కడుపు కరువు మాయంటావా? తుఫానులు, భూకంపాలు, తిరుగుబాట్లు, సంగ్రామాలు, సంగ్రామం సంగ్రామం మాయంటావు, ఏ ఏమంటావు? జగతి మరపు, స్వప్నం నిశ్శబ్దం, ఇది మాయా మాయా, ఇట్లా ఇవన్నీ మాయా అంటావా అంటూ అద్భుతంగా రాసినటువంటి గేయం అది. మరో చాలా ఇంపార్టెంట్ కవిత ప్రతిజ్ఞ. లండన్లో 1930లలో ప్రోగ్రెసివ్ రైటర్స్, అభ్యుదయ రచయితలు అక్కడ కొందరు ప్రపంచవ్యాప్తంగా కలుసుకొని వాళ్ళు ఒక ఎజెండా చేసిన దాన్ని చదివి ఈ కవితను రాశాడు ప్రతిజ్ఞ పేరుతో. పొలాల నన్ని హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా అంటూ అద్భుతంగా రాశాడు. శ్రామికుల కష్టాల్ని ప్రపంచవ్యాప్తంగా ఎట్లా ఉన్నారు ఏంటి, ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు కట్టే శరాబు లేడు అంటూ సాగుతుంది. ఇది చాలా మంచిది. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం, జాలరి పగ్గం సాలల మగ్గం, శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిన్నాల్ నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి, నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అని ముగించాడు అద్భుతంగా. కవిత ఓ కవిత శీర్షికతో చాలా గొప్ప కవితను ఒకటి రాశాడు. అప్పటి వరకు ఎవరూ రాయనంత గొప్ప కవిత ఇది. విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక కవి సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తూ ఉన్నటువంటి ఆ కవి సమ్మేళనంలో Sri Sri చదివిన కవిత ఇది. ఆ కవిత విని విశ్వనాథ కవి దగ్గరికి వచ్చి అమాంతంగా కౌగులించుకున్నాడంటే ఇది ఎంత గొప్ప కవిత అయి ఉంటుంది మనం ఊహించగలం. కవితావో కవిత నా యువకాశల నవపేశల సుమగీతావరణములో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా విను వీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకే బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిషాలందున ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా. అంటే కవిత రాయడం కోసం, కవిత కోసం తను పడ్డ పాట్లు అవన్నీ ఎంతెంత చేశాడు ఏంటి అవన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పుకున్నాడు. అవన్నీ చివరికి పట్టుబడ్డాయి అని చెబుతూ చెబుతూ నేడో ఇవన్నీ కూడా నాకు పట్టుబడి నా తపస్సు ఫలించి నా గీతం గుండెల్లో గూర్నిల్లక నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మ్రోగించాలని, నా ఆకాశాలను లోకానికి చేరువగా, నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంటూ అంటూ సాగుతూ, ఓహో ఓ రసధుని మణిఖని జనని ఓ కవిత, కవిత ఓ కవిత అని ముగించాడు. చాలా పెద్ద కవిత కూడా అది, చాలా మంచి కవిత. దాని తర్వాత మరో చెప్పుకోదగ్గ కవిత, అసలు కొత్త కవిత్వం ఎట్లా ఉండాలి అని 30sలో చెప్పినటువంటి, 1937లో చెప్పినటువంటి కవిత నవకవిత పేరుతో చాలా గొప్ప కవిత. ఇది ఒక టెక్స్ట్ బుక్కే, ఒక 1000 పేజీల వ్యాసం రాయదగినంత గొప్ప కవిత. సింధూరం రక్తచందనం బందూకం సంధ్యారాగం పులిచంపిన లేడి నెత్తురు ఎగిరేసిన ఎర్రజెండ రుద్రాలిక నయనజ్వాలిక కలకత్తా కాలిక నాలిక కావాలో నవకవనానికి. కొత్తగా రాసే కవిత్వం ఎట్లా ఉండాలి ఒక స్టాంజలో చెప్పాడు. ఇంకా ఎట్లుండాలి? ఘాటెక్కిన గంధక ధూమం, పోటెత్తిన సప్త సముద్రాలు, రగుల్కొనే రాక్షసి బొగ్గు, బుగుల్కొనే బుక్కాగుండా, వికసించిన విద్యుత్తేజం, చెలరేగిన జనసమ్మర్దం కావాలోయ్ నవకవనానికి. రాబందుల రెక్కల చప్పుడు, పొగగొట్టపు భూంకారధ్వని, అరణ్యమున హరీంద్ర గర్జన, పయోధర ప్రచండ ఘోషం, ఖడ్గమృగోదగ్ర విరామం, జంజానుల షడ్జధ్వానం కావాలో నవకవనానికి అని చెప్తూ చివరికి అయ్యా ఆ పాదాలు అజరామరణం అన్నంత అద్భుతంగా రాశాడు. కవిత్వం ఎట్లుండాలి, సాహిత్యం ఎట్లుండాలంటే కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పాడేది పాడించేది, మునుముందుకు సాగించేది, పెనునిద్దుర వదిలించేది, పరిపూర్ణపు బ్రతికిచ్చేది కావాలోయ్ నవకవనానికి. ఇది Sri Sri చెప్పదలుచుకుంది. కవిత్వమో సాహిత్యమో అంటే మనను నిద్రలో నుంచి మేల్కొల్పేటట్టుగా, చైతన్యపరిచేటట్టుగా ఉండాలని. ఈ కవితల్లో మరో గొప్ప కవిత దేశ చరిత్రలు. ఏ దేశ చరిత్ర చూచినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని రాస్తూ వచ్చినటువంటి ఈ కవిత ప్రతి స్టాంజా కూడా కోటబులే, అంత గొప్ప కవిత. జస్ట్ అక్కడక్కడ మనం చూద్దాం. రణరంగము కాని చోటు భూస్థలమంతా వెదికిన దొరకదు, గతమంతా తడిసె రక్తమున కాకుంటే కన్నీళ్లతో అని చరిత్రను ఒక 4 పాదాల్లో చెప్పేశాడు. అజ్ఞానపు టందయుగంలో ఆకలిలో ఆవేశంలో తెలియని ఏ తీవ్ర శక్తిలో నడిపిస్తే నడిచిన మనుషులు, ఆదిమానవుడి నుంచి ఇవాటి వరకు ఎదిగొచ్చిన మనిషి గురించి చెప్పాడు. ఒక వ్యక్తి మరొక వ్యక్తి, ఒక జాతి వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకానా ఇకపై సాగదు, ఇంకా చెల్లదని ఖచ్చితంగా చెప్పేశాడు. ఈ రాని ప్రేమ పురాణం, ఆ ముట్టడికైన ఖర్చులు, మతలబులు కైఫియతులు ఇవి కాబోయ్ చరిత్ర సారం. అసలు చరిత్ర అంటే ఏమిటో పక్కా చెప్పాడనమాట. చరిత్ర సారం ఇది కాదు. అయితే మరి చరిత్ర ఏంటిది? నైలు నది నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవరు? వాళ్ళ చరిత్ర కావాలి ఈరోజు. రాజుల చరిత్ర కాదు, సామాన్యుల చరిత్ర కావాలి. అట్టడుగున పడి కాన్పించని కథలన్నీ కావాలి. అవన్నీ దాచేస్తే దాగని సత్యాలుగా చెప్పాడు ఈ కవితలో. ఇట్లా సాగుతున్నటువంటి ఇందులో మానవుడా పేరుతో రాశి చక్రగతులలో, రాత్రిందివాల పరిణామాల్లో, బ్రహ్మాండ గోళాల పరిభ్రమణాల్లో, కల్పంతాలకు పూర్వం కదలిక పొందిన పరమాణువు సంకల్పంలో ప్రభావం పొందినవాడా మానవుడా మానవుడా అంటూ మానవుడి మొదటి నుంచి ఇవాటి వరకు కూడా ఎన్ని రకాలుగా మారాడు, ఎన్ని రకాలుగా ఎదిగాడు, ప్రతీది కూడా ఇందులో రికార్డ్ చేశాడు. ఇట్లా సాగుతున్నటువంటి ఈ పుస్తకంలో రష్యా యుద్ధం జరుగుతుంది, రెండో ప్రపంచ యుద్ధం. ఆ టైంలో గర్జించు రష్యా, గాండ్రించు రష్యా, పర్జన్య శంఖం పలికించు రష్యా, దౌర్జన్య రాజ్యం ధ్వంసించు రష్యా, లేలే రష్యా, రారా రష్యా, రష్యా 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 అంటూ రష్యను మేల్కొల్పే విధంగా ఆ యుద్ధంలో గెలవాలని ఆకాంక్షిస్తూ రాసినటువంటి కవిత అది. ఇట్లాగే మరో కవిత నీడలు. చూడు చూడు నీడలు నీడలు పొగ మేడలు, యుగ యుగాల దోపిడిలో నరనరాల రాపిడిలో వగదూరిన పొగచూరిన శాసనాల జాడలు, జాలిచార్చు గోడలు అంటూ సామాన్యుల బక్కచిక్కిన జీవుల గురించి అద్భుతంగా రాసిన కవిత అది. ఆ తర్వాత జగన్నాథుని రథచక్రాలతోటి రాసిన మరో గొప్ప కవిత అది. పతితులార భ్రష్టులార బాధాసర్పద్రష్టులార, బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవత రథచక్రపు ఇరుసులలో పడి నలిగిన దీనులార హీనులార, కూడులేని గూడులేని పక్షులారా భిక్షులారా, సకుల వలన పరిచ్యుతులు, జనుల వలన తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు అంటూ అంటూ ఆ పతితులు భ్రష్టులు కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగా వారి పక్షం తను నిలబడతానని చెబుతూ రాసినటువంటి పెద్ద కవితల్లో ఇదొకటి. ఇట్లా ఈ పుస్తకం నిండా కూడా ప్రతి కవిత కూడా ఇవాల్టికి సుమారు 90 సంవత్సరాలు కావస్తున్నది ఈ పుస్తకంలోని ఒక్కొక్క కవిత రచించి ఇవాల్టికి కూడా ఏమాత్రం చావ తగ్గలేదు, ఇప్పటికి కూడా మెరుస్తూనే ఉన్నాయి. ఎన్నిసార్లు మనం చదువుకున్నా ఇవాళే మొదటిసారి చదువుకున్నంత ఆనందం కలుగుతుంటుంది ఈ పుస్తకంలో. ఇలా మహాప్రస్థానం సాగిన ఈ కవితల గురించి పీఠికాకర్త chalam దీనికి పీఠిక రాస్తూ ఒక అద్భుతమైన మాట అన్నాడు. ప్రపంచ బాధ అంతా కూడా Sri Sri బాధ, చలానికి ఏమో తన బాధ ప్రపంచ బాధగా చూపిస్తాడు.
కృష్ణశాస్త్రి అని chalam అద్భుతంగా ఓ మాట అంటాడు. ఈ ప్రపంచం బావు కోసం కన్నీళ్లు రక్తం కలిపి తయారు చేసినటువంటి టానికే ఈ మహాప్రస్థాన కావ్యం అన్నాడు. ధైర్యం ఉంటే, చదివే చావ ఉంటేనే ఈ పుస్తకం తెరవండి, లేకపోతే పుస్తకం మూసేసి పడుకోండి అని కూడా chalam అద్భుతమైన పీఠిక రాశాడు. ఈ కావ్యానికి ఎంత పేరు వచ్చిందో chalam రాసిన పీఠిక యోగ్యతా పత్రానికి కూడా అంత గొప్ప పేరు వచ్చింది. కాబట్టి మరొకసారి ఈ పుస్తక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరం మహాప్రస్థానాన్ని చదువుకొని మళ్ళీ పునీతులమవుదాం, ఉత్తేజులదాం అవుదాం. మిత్రులారా, అందరికీ ధన్యవాదాలు.